హలో హాయ్ నమస్తే వెంకి.
ఎక్కడికక్కడ.
హన్మకొండజిల్లాలోని మొదటి విడతలో జరిగే మండలాలలో సర్పంచ్ స్థానాలకు ఒక్కొక్క మండలంలో ఎన్ని పడ్డాయి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హన్మకొండజిల్లాలోని మూడు మండలాలలో ఒక్కొక్క మండలంలో ఎల్కతుర్తి మండలంలో ఇరవై సర్పంచ్ స్థానాలకు ఇరవై నామినేషన్లు పడడం జరిగింది. భీమదేవరంపల్లి మండలంలో ఇరవై ఐదు సర్పంచ్ స్థానాలకు ముప్పై నామినేషన్లు పడడం జరిగింది. కమలాపూర్ మండలంలో ఇరవై నాలుగు సర్పంచ్ స్థానాలకు ముప్పై ఆరు నామినేషన్లు పడడం జరిగిందని తెలియజేసుకుంటూ మీ వెంకి. అదేవిధంగా మొత్తం ఈ మూడు మండలాలలో మొత్తం అరవై తొమ్మిది సర్పంచ్ స్థానాలు ఉండడం జరిగింది. అదేవిధంగా వార్డు మెంబర్లు వచ్చేసి ఆరు వందల యాభై ఎనిమిది వార్డు మెంబర్లు ఉండడం జరిగిందని తెలియజేసుకుంటూ మీ వెంకి. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి, నచ్చితే షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద ట్రై టైప్ చేయండి అని తెలియజేసుకుంటూ మీ వెంకి. Thank you.